పవన్ కళ్యాణ్ వ్యవహార శైలి మీద తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు ఒక విధంగా చెప్పాలంటే చురకలు కూడా అంటిస్తున్నారు. పవన్ కళ్యాణ్ అదేవిధంగా ఆ పార్టీలో నెంబర్ 2 అయినటువంటి నాదెండ్ల మనోహర్, వాళ్ళిద్దరి వ్యవహార శైలి మీద తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుడు జగ్గంపేట తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ పరోక్షంగా చురకలు అంటించాడు. ఎందుకంటే కాకినాడ పోర్టులో రేషన్ బియ్యాన్ని అక్రమంగా తరలిస్తున్నటువంటి షిప్ని సీజ్ చేయాలంటూ అక్కడికి వెళ్ళి పవన్ కళ్యాణ్ చేసినటువంటి హడావిడి మనందరం కూడా చూసాం. సీజ్ the ship ఏ విధంగా వైరల్ అయిందో కూడా మనం చూసాం. అవి రాష్ట్ర వ్యాప్తంగా కూడా బాగా వైరల్ అయింది. అయితే పవన్ కళ్యాణ్ ఆదేశాలు ఏవి కూడా పని చేయలేదు. ఆ షిప్ చక్కగా బియ్యాన్ని విదేశాలకు తీసుకెళ్ళింది. దీన్ని దృష్టిలో పెట్టుకుంటే జ్యోతుల నెహ్రూ తనదైన స్టైల్లో స్పందించాడు. ఆయన మాట్లాడుతూ కాకినాడ పోర్టులో పట్టుబడినటువంటి బియ్యం వ్యవహారం చల్లబడింది అని చెప్పేసి ఆయన మాట్లాడుతూ అసలు ఎందుకు చల్లబడిందో, ఎలా చల్లబడిందో ఆ వెంకటేశ్వర స్వామికే తెలియాలి అని చెప్పేసి జ్యోతుల నెహ్రూ సెటారికల్గా నర్మగర్భ వ్యాఖ్యలు కూడా చేశాడు. ఈ కామెంట్స్ పవన్ కళ్యాణ్ అదేవిధంగా జనసేన పార్టీ నాయకుడు మంత్రి నాదెండ్ల మనోహర్ గారిని పరోక్షంగా అనుమానించి అవమానించడమే అనేసి జనసేన పార్టీ నాయకులంతా కూడా మాట్లాడుకుంటున్నారు. అలాగే ఈ వ్యవహారం మీద కేవలం ప్రకటనలకే నాదెండ్ల మనోహర్ పరిమితం కాకూడదు, రేషన్ వ్యవస్థను ప్రక్షాళన చేయాలి, 30 రూపాయల బియ్యాన్ని రూపాయికే ఇవ్వమని ఎవరు చెప్పారు అని చెప్పేసి ఆయన నిలదీస్తున్నాడు. విజిలెన్స్ విచారణ అదేవిధంగా కేసులతో ఉపయోగం ఏంటి అని చెప్పేసి కూడా ఆయన ప్రశ్నిస్తున్నాడు. తినే బియ్యం ఇస్తే వాటిని ప్రజలు ఎందుకు అమ్ముకుంటారు అని చెప్పేసి జ్యోతుల నెహ్రూ గారు నిలదీస్తున్నారు. 50% సబ్సిడీతో సన్న బియ్యం ఇస్తే ప్రజలు కొనుగోలు చేయలేరా అని చెప్పేసి కూడా ఆయన ప్రశ్నిస్తున్నారు. అంటే కూటమి ప్రభుత్వంలోని కొంతమంది ఎమ్మెల్యేలకు వాళ్ళ మంత్రులు చేస్తున్నటువంటి వ్యవహార శైలి నచ్చడం లేదు. చాలామంది వాళ్ళ వాళ్ళ యొక్క అసంతృప్తిని కూడా వ్యక్తం చేస్తున్నారు. దీనిలో భాగంగానే మన జ్యోతుల నెహ్రూ గారు కూడా సెటారికల్గా వాళ్ళిద్దరినీ గట్టిగానే వేసేసుకున్నాడు. మరి చూడాలా దీని మీద జనసేన పార్టీ ఏ విధంగా స్పందిస్తుంది.